macherla నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండలం మండాది గ్రామంలో పొట్టి శ్రీరాములు జలజీవన్ మిషన్ పథకం కింద చేపట్టనున్న పైప్లైన్ పనులకు macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా గ్రామాల్లో తాగునీటి సమస్యలు ఉండడం బాధాకరమని, ప్రతి ఇంటికి నల్లా ద్వారా శుద్ధమైన తాగునీరు అందించడమే జలజీవన్ మిషన్ లక్ష్యమన్నారు. macherla నియోజకవర్గంలో సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో తాగునీటి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు.
ఆ మహానుభావుని స్మరించుకుంటూ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఈ ఓవర్ హెడ్స్ ట్యాంక్స్ కానీ పైప్ లైన్స్ కానీ శంకుస్థాపన చేస్తున్నప్పుడు గ్రామాల్లో ప్రజలు వచ్చి చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పక్కనే ఉన్న మంచినీటికి కూడా నోచుకొని మాకు ఈరోజు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి నేతృత్వంలో మీరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి మంచినీటిని అందించే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు అని చెప్పేసి వారు అడుగడుగునా ప్రశ ప్రశంసిస్తున్నారు. పిన్నెల్లి రాజ్యాంగం అని చెప్పి ఒక పేజీ ఓపెన్ చేసి అరాచకమే అభివృద్ధిగా, అరాచకమే ఈ నియోజక ప్రజలు ఆస్వాదిస్తారన్నట్టుగా మరి వాళ్ళు పోస్టింగులు పెడతా ఉంటే, ఒక దళిత మేధావి, ఒక నిబద్ధత కలిగిన డాక్టర్ కేవలం మాస్క్ అడిగిన నేరానికి పిచ్చివాణ్ణి చేసి, వివస్త్రుణ్ణి చేసి, రోడ్డు మీద పడేసి ఏ విధంగా అతన్ని మానసికంగా, శారీరకంగా, సామాజికంగా మరి అన్ని విధాలుగా హింసించి ఆయన చావుకి కారణమైన వైసీపీ నాయకులు సుధాకర్, డాక్టర్ సుధాకర్ సభ్య సమాజం తలదించుకునేలాగా ఆ ఉదంతాన్ని తలుచుకుంటే, ఆ జరిగిన విధానాన్ని చూస్తే కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. అలాంటి కుటుంబాలకి ఈరోజు chandrababu నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తా ఉంది. ఇవన్నీ ఏంటంటే అరాచకం చేస్తూ, హత్యలు చేస్తూ ఇదొక రాజ్యాంగం అని ఫీల్ అవుతున్నారు. రఫా రఫా అంటూ ఎవరి తలకాయలు నరుకుతారు వీళ్ళు? యాభై కోట్ల రూపాయలతో పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడానికి అమృత్ కానీ, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ఒక నూట ముప్పై ఏడు కోట్లు, మొత్తం నూట యాభై కోట్లతోటి macherla పట్టణ ప్రజల దాహార్తిని తీర్చుకోవడానికి ప్రయత్నాలు మరి టెండర్లు అయిపోయినాయి. ఆ వర్క్స్ కూడా మొదలు పెడతాం. ఎక్కడ చూసినా macherla నియోజకవర్గంలో ఏదో ఒక పని జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ దృష్టిలో ఈ అభివృద్ధి చెందకూడదు ఈ ప్రాంతం. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ కంప్లైంట్స్ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల్లో చేస్తూ ఉంటే ప్రైవేట్ కంప్లైంట్స్ చేసి వాటిని నీరుగార్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. నిన్న చూసాం వీళ్ళ రెండు నాలుకల ధోరణిని. అమరావతి మీద మరి జగన్మోహన్ రెడ్డి ఏం స్టేట్మెంట్, ముఖ్యమంత్రి ఏడుంటే అక్కడ రాజధాని అంట. అంటే ఈయన ఇడుపులపాయలో కూర్చుంటే అక్కడ రాజధాని కడతాడా?
చిరుమామిళ్ళ మధుబాబుకి మధుబాబు గారికి మీకు అంతర్గత విభేదాలు ఉన్నాయి, ఇద్దరికి పడటం లేదని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
కొంతమంది ఎవరు చేయట్లా. పిన్నెల్లి రాజ్యాంగం అంట. మరి ఇది ఈ పేరు ఎక్కడా నేను వినలేదు. వ్యక్తుల పేరు మీద జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం, పిన్నెల్లి రాజ్యాంగం. సరే ఓకే, పిన్నెల్లి రాజ్యాంగంలో ఇవన్నీ పోస్టింగ్లు పెడతా ఉన్నారు. పిన్నెల్లి రాజ్యాంగంలో ఏముంటది? అరాచకం, దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం, కబ్జాలు, కల్తీ లిక్కరు, ఇవి పిన్నెల్లి రాజ్యాంగాలు ఉంటాయి. తెలుగుదేశం రాజ్యాంగంలో ఏముంటుంది, లేకపోతే జూలకంటి రాజ్యాంగంలో ఏముంటుందంటే అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది. ఈరోజు మధుబాబు గారికి పదవిస్తే నిజంగా మేమందరం కూడా చాలా సంతోషించాం. ఎందుకంటే నష్టపోయిన ఒక నాయకుడికి పార్టీ న్యాయం చేసింది. నష్టపోయిన ఒక కార్యకర్తకు న్యాయం చేసినా మరి చంద్రయ్య తోట చంద్రయ్య కావచ్చు, జల్లయ్య కావచ్చు, అలాగే మరి గుండ్లపాడులో వెంకటేశ్వర్లు కావచ్చు, జవిశెట్టి వాళ్ళ బ్రదరు, దాని మీద కూడా రాలే రాయలసీమ విద్రోహి అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే మేము పదే పదే అనేది ఏంటంటే, అయ్యా వైసీపీ నాయకులు, మీ నీతి నిజాయితీ నిబద్ధతను గురించి, మీ దోపిడీల గురించి, దుర్మార్గాల గురించి, దౌ దౌర్జన్యాల గురించి, మీ కబ్జాల గురించి ఏ సమస్య ఉన్నా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడదాము, నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నా అని చెప్పి మా నాయకులు మాట్లాడుతూ ఉంటే అసెంబ్లీకి అయితే రారంట, కానీ సంతకాలు పెట్టి ప్రజల సొమ్ములు మాత్రం కాజేస్తారంట. మీ జీతాలు మాత్రం కావాలంట వాళ్ళకి.
ఇదే వైసీపీ నాయకుల పనితీరుకి నిదర్శనం అన్నమాట. ఒక బునుగు మీడియాని అడ్డం పెట్టుకొని అవాస్తవాలను ప్రచారం చేస్తూ వాటిల్లోనే జీవిస్తూ వాళ్లే ఏదో కాబోయే ముఖ్యమంత్రిలాగా వాళ్ళకు వాళ్ళకే సునకానందం పొందుతా ఉన్నారు.